ఎప్పుడు ఒకే రకమైన పచ్చళ్ళు కాకుండా ఇలా క్యాబేజీ పచ్చడి చేసి పెట్టండి. క్యాబేజ్ అంటే ఇష్టపడని వారు కూడా చాలా ఇష్టంగా తింటారు. సింపుల్ ప్రాసెస్ ఉంటుంది. ప్రాసెస్లోకి వెళ్దామా? ముందుగా అయితే ఒక హాఫ్ కేజీ క్యాబేజీ తీసుకున్నాను. ఇలా తీసుకున్న క్యాబేజీని అంతా కూడా సన్నగా ముక్కలు కట్ చేసి పెట్టుకోండి. కట్ చేసుకున్న క్యాబేజీని ఒక 5 నిమిషాల పాటు గాలికి ఇలా వదిలేసేయాలి. స్టవ్ వెలిగించి బాండి పెట్టి ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూను ఆవాలు, అర స్పూను మెంతులు వేసుకోండి. మెంతులు అనేది కొంచెమే వేసుకోవాలి, లేదంటే పచ్చడి చేదవుతుంది. అలా అవ్వకుండా మెంతులు కొంచెం తీసుకొని సిమ్లో పెట్టి ఇలా అంతా కూడా వేయించుకోండి. వేయించుకున్న వాటిని చల్లారిన తర్వాత మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలి. ఒక బౌల్ తీసుకొని కట్ చేసి పెట్టుకున్న క్యాబేజ్ అంతా కూడా బౌల్లో వేసుకోండి. తీసుకున్న క్యాబేజ్కి తగ్గట్టుగా హాఫ్ కప్పు కారం, పావు కప్పు ఉప్పు వేస్తూ ఉన్నాను. కారం ఉప్పు అనేది మరలా కూడా కలుపుకోవచ్చండి తక్కువైతే. ఇలా అంతా కూడా ఉప్పు కారంతో పాటు ఒక వెల్లుల్లిపాయ అంతా కూడా నేను పొట్టు తీసి ఇలా దంచి పెట్టుకున్నాను అనమాట. వెల్లుల్లి ముద్ద సగం వేస్తూ ఉన్నాను. జీలకర్ర, మెంతులు, ఆవాల పొడి కూడా సగం వేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత క్యాబేజ్కి మొత్తం కూడా పట్టించాలి. కారము, ఉప్పు, వెల్లుల్లి ముద్ద, మరి జీలకర్ర, ఆవాల పొడి అంతా కూడా కలిసేలాగా క్యాబేజ్కి అంతా పట్టించిన తర్వాత పక్కన పెట్టేసి పోపు వేసుకుందాము. స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టేసి ఆయిల్ సరిపడా వేసుకోండి. ఆయిల్ అనేది కొంచెం ఎక్కువగానే పడుతుంది. పచ్చడి నిల్వ ఉంటుంది కాబట్టి ఆయిల్ కాస్త ఎక్కువగా వేసుకోండి. ఆయిల్ కాస్త కాగిన తర్వాత వెల్లుల్లిపాయలు వేసేసి కొంచెం వేగనివ్వాలి. కాస్త వేగిన తర్వాత ముందుగానే మనము దంచి పెట్టుకున్న వెల్లుల్లి ముద్ద వేసేయాలి. సగం క్యాబేజీలో కలిపాం కదా, మిగతా సగం ఇలా పోపులో వేసినట్లయితే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఆవాలు, జీలకర్ర కూడా వేసుకోండి. కొన్ని మెంతులు కూడా వేసేసి ఇవి కాస్త వేగిన తర్వాత కొంచెం ఇంగువ వేసుకోండి. ఇలా అంతా ఒకసారి కలుపుకున్న తర్వాత కొద్దిగా పసుపు వేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసే ముందు జీలకర్ర, ఆవాలు, మెంతి పొడి ఉంది కదా, అదంతా కూడా వేసి ఒకసారి కలుపుకోవాలి. వేడిగా ఉన్నప్పుడు పచ్చడి కలపొద్దండి. ఈ నూనె అంతా కూడా కాస్త చల్లారిన తర్వాత మనం ఆల్రెడీ కలిపి పెట్టుకున్న క్యాబేజ్ అంతా కూడా వేసుకోవాలి. ముందుగా వేడి మీద వేసినట్లయితే పచ్చడి అనేది నల్లగా అవుతుందని చెప్తారు. ఏ పచ్చడి అయినా సరే ఆయిల్ అంతా కూడా చల్లారిన తర్వాత కలుపుకున్నట్లయితే పచ్చడి అనేది నలుపు రాకుండా ఉంటుంది. కొంచెం నిమ్మరసం వేసుకుంటున్నాను. ఒక నిమ్మకాయ అంతా కూడా పిండేసి నిమ్మరసం వేసుకోండి. పులుపు అనేది మీరు తీసుకున్న క్వాంటిటీని బట్టి వేసుకోవచ్చు. ఒక నిమ్మకాయ సరిపోకపోతే ఇంకొకటి కూడా వేసుకోవచ్చు. ఇలా అంతా కలుపుకుంటే అంతే అండి, సింపుల్గా టేస్టీగా క్యాబేజీ పచ్చడి అనేది రెడీ అయిపోతుంది. అప్పటికప్పుడు తినేసేయచ్చు. ఇది నిల్వ కూడా ఉంటుంది. మరి మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.